మన ప్రభును రక్షకుడైన యెహోషువ మెస్సయ్య నామంలో మీ అందరికీ నా వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో మనము హీబ్రూ గురించి కొన్ని అమూల్యమైన విషయాలను నేర్చుకుందాం. హీబ్రూ అక్షరాలు బా, బీ, బు అనే అక్షరాలను ఎలా రాస్తారు అనే విషయాలను ఈ సమయంలో మనం నేర్చుకుందాం. మీరు కూడా ఈ హీబ్రూ భాష నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనుకుంటే behold your Bible Hebrew updates అనే మన youtube channel మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉచితంగా మీరు ఈ హీబ్రూ భాషను నేర్చుకోవచ్చు. రాయడానికి, చదవడానికి మీరు సులభంగా ఈ విషయాలన్నీ కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. అలాగే చూస్తున్న ప్రతి వీడియోను కూడా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలు మరొకరి వరకు వెళ్తాయి, వారు కూడా ఈ హీబ్రూ భాషను నేర్చుకుంటారు. అలాగే మనము ఈ హీబ్రూ అక్షరాలు ఇరవై రెండు అక్షరాలు, వాటి పేర్లను నేర్చుకున్నాం, వాటి శబ్దాలను నేర్చుకున్నాము. అలాగే ఓవెల్స్ అనేటివి అంటే ఈ హీబ్రూ అక్షరాల కింద వచ్చే చుక్కల రూపంలో ఉండే గుర్తులను కూడా మనము నేర్చుకున్నాం. వాటినే ఓవెల్స్ అని పిలుస్తారు. చూడండి, అ, ఆ, ఇ, ఉ, ఊ, ఏ, ఏ, ఓ, ఓ. ఈ ఓవెల్స్ని మనము నేర్చుకున్నట్లయితే ఈ హీబ్రూ అక్షరాల కింద వీటిని పెట్టుకొని వాటిని ఎలా ఉచ్చరించాలి అనేది మనము ఈ సమయంలో నేర్చుకుందాం. చూడండి, ముందుగా మీరు ఒక నోట్బుక్ తీసుకోండి. ఈ విధంగా ఈ వైట్ బుక్లో మీరు ఒక పక్క ఈ ఓవెల్స్ అన్ని రాయండి. ఈ ఓవెల్స్ రాసుకొని ఒక పక్క ఈ గుణింతాలు, మనం తెలుగులో గుణింతాలు అంటాం కదా, కక్క కాకు దీర్ఘమిస్తే కాకి అని. అదేవిధంగా మనము ఈ దీర్ఘాలను మనం ఈ విధంగా రాసుకోవచ్చు. ఒక పక్క ఒక సైడ్లో ఓవెల్స్ అన్నీ కూడా రాసుకోండి. తర్వాత ఇక్కడ ఈ హీబ్రూ అక్షరాలు ఒక్కొక్క అక్షరాన్ని మీరు ఈ విధంగా రాసుకుంటూ ఈ అక్షరం కింద ఆ శబ్దం ఉన్న గుర్తులను, అలాగే ఈ శబ్దం ఉన్న గుర్తులను ఇలా పెట్టుకుంటూ మీరు ఈ పేజీ అంతా ఈ దీర్ఘాలు రాసినట్లయితే మీరు సులభంగా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఈ అక్షరాలన్నీ కూడా రాసున్నాను. అలాగే వీటి ప్రారంభ శబ్దము ఉబ్, ఉగ్, ద్, జ్, ఇట్, ఉఫ్, స్ ఇలా శబ్దాలు ఉంటాయి కదా, వీటికి దీర్ఘాలు ఎలా వస్తాయి అనేది మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఈ ఓవెల్స్ అన్ని రాశాను. ఈ ఆ శబ్దము మనకు ఆ శబ్దం ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు బా అనే అక్షరాన్ని తీసుకున్నట్లయితే చూడండి, ఇది బెత్, దీన్ని బెత్ అని పిలుస్తారు. దీని లోపల ఒక దాగేష్ అనేది ఉంటుంది. ఈ బెత్ అనే అక్షరానికి లోపల దాగేష్ ఉంటుంది. ఈ దాగేష్ అనేది లేకపోతే ఇది వెత్ అనే శబ్దం వస్తుంది, అంటే వా అనే శబ్దం వస్తుంది. ఈ డాట్, ఈ దాగేష్ అనేది ఉంటే బా అనే శబ్దం వస్తుంది. ఇప్పుడు మనకు ఈ బా అనేది బ్ అనే శబ్దం మాత్రమే ఉంది. దీనికి బా శబ్దం ఎలా రావాలి అంటే ఈ అ ఆ మనం చూసినట్లయితే ఈ మూడు రకాలు మనము ఇక్కడ రాసుకున్నట్లయితే చూడండి, మూడు రకాలు ఆలు ఇక్కడ రాసుకున్నట్లయితే చూడండి, ఇది బెత్. ఈ మూడు బెత్. చూడండి, మొదటిది ఒక మైనస్, దాని పక్కన ఒక చుక్క, దాని కింద ఆ చుక్క కింద ఒక చుక్క, ఇది ఆ శబ్దము. అలాగే కేవలం ఒక మైనస్ గుర్తు, ఇది ఆ శబ్దము. అలాగే టీ ఆకారంలో ఒక గుర్తు ఉంటుంది, టీ. ఈ మూడు గుర్తులు కూడా ఆ ఆ. ఇది ఇప్పుడు మనం చూసినట్లయితే దీన్ని ఏమని పిలుస్తారు? ఆ శబ్దం కదా. ఇప్పుడు ఈ మూడు ఈ బెత్ని ఏమని పిలుస్తారు అంటే బా, బాకు దీర్ఘం ఇస్తే బా, బా బా. ఇప్పుడు మనకు ఈ ఆ శబ్దంలో బా ప్లస్ ఆ is equal బా, బా ప్లస్ ఆ బా అని అవుతుంది. కాబట్టి బ బ అని ఈ విధంగా మనం రాస్తాం. అలాగే ఈ శబ్దము చూడండి, రెండు రకాలు ఉంటాయి. ఈ శబ్దంలో రెండు రకాలు ఉంటాయి చూడండి, బెత్ అలాగే బెత్. ఈ రెండు బెత్ బెత్ అనే అక్షరం పేరు. దీని కింద మనకు ఈ శబ్దం రావాలి, అంటే బి అనే శబ్దం రావాలి. చూడండి, ఇక్కడ ఈ బెత్ అనే అక్షరం కింద ఒక డాట్, దీన్ని పెడితే ఇది బి బి. అలాగే ఈ బెత్ కింద ఒక డాట్ పెట్టి దీని పక్కన యోద్, పదో అక్షరము యోద్. ఈ యోద్ అనేది పెట్టినప్పుడు ఇది బి, ఒక దీర్ఘమిస్తే బి బి బి, బా బా బి బి. ఇప్పుడు ఊ శబ్దము, బాకు బెత్, ఇలాగా బెత్. ఈ రెండు బెత్తులు రాసినప్పుడు మనకు ఊ శబ్దము. ఈ ఊ శబ్దం రావాలంటే ఈ బెత్ అనే అక్షరం కింద మూడు క్రాస్గా మూడు డాట్లు, ఇది ఊ. అంటే మనకు బా కొమ్మిస్తే బూ. అలాగే ఈ బెత్ పక్కన వావ్ అనే అక్షరం రాసి వావ్ లోపల ఒక డాట్. చూడండి, బెత్ కింద మూడు మూడు చుక్కలు, ఇది బూ. ఈ బెత్ అనే అక్షరం కింద వావ్ రాసి దాని లోపల ఒక డాట్ అనేది పెడితే ఇది బూ. బూకు దీర్ఘమిస్తే బూ బు బూ. ఇప్పుడు ఏ శబ్దంలో అండి బెత్ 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 బెత్. ఇప్పుడు మనము చూసినట్లయితే ఈ ఏ శబ్దం ఎలా వస్తుంది? మొదటి దాంట్లో మనం చూసినట్లయితే ఈ డాట్లు ఖచ్చితంగా ఉండాలి. ఇది బే, ఇది బా శబ్దానికి లోపల దాగేసి ఉండాలి. చూడండి, ఏ శబ్దము మొదటిగా డాటు, డాట్ కింద డాట్, ఇది ఏ శబ్దము. అలాగే ఐదు త్రికోణాకారంలో డాట్, డాట్ డాట్ పక్కన డాట్, దాని కింద ఒక డాట్ పెట్టి పక్కన రెండు డాట్లు, అంటే మొత్తం ఐదు డాట్లు. ఇది ఏ శబ్దం వస్తుంది. ఏ అనే దాంట్లో నాలుగు రకాల శబ్దం ఉంది. ఏ అనే దాంట్లో ఐదు కాదు, నాలుగు శబ్దాలు ఉన్నాయి. ఇది ఏ. అలాగే రెండు డాట్లు, డాట్ డాట్ పక్కన ఒక డాట్, ఇది ఏ. అలాగే త్రికోణాకారంలో మూడు చుక్కలు, ఇది ఏ. చూడండి, ఏ ఏ. ఇది దీన్ని ఏమంటాము మనం చూస్తే, ఇప్పుడు దీన్ని మనం ఏ శబ్దాన్ని తీసుకున్నాం కదా, ఇప్పుడు బెత్లో బే, బే, బేకు కొమ్మిస్తే బే, బే బే అని మనము ఇలా రాసుకోవచ్చు. అలాగే ఇక మనకు ఓ శబ్దం ఉంది. ఓ శబ్దం ఎలా రాస్తారు చూడండి, బేత్ అనే అక్షరం రాసుకొని దాంట్లో ఈ బేత్ పైన డాట్, బేత్ పైన డాట్ పెడితే ఇది బో, బో, ఇది బో. అలాగే బేత్ రాసి బేత్కి పక్కన వావ్ అనేది రాసి వావ్ పైన ఒక డాట్, ఇది బో, బో. ఇది ఈ విధంగా మనము హీబ్రూ అక్షరాలు దీర్ఘాలను ఈ విధంగా మనము నేర్చుకోవచ్చు. మిగిలిన అక్షరాలన్నిటికీ కూడా ఇదే పద్ధతి వర్తిస్తుంది. చూడండి, బా బా బా, బాకు దీర్ఘమిస్తే బా. అలాగే బి బి, బు బూ, బె బే, బో బో. ఈ అక్షరాలు ఈ విధంగా రాస్తారు. మిగిలిన ఏ అక్షరాన్ని మీరు తీసుకొని ఆ అక్షరం కింద ఇలా ఒక చార్ట్లో ఇలా రాసుకొని ఆ అక్షరాన్ని ఈ విధంగా మీరు పక్క పేజీలో ఈ విధంగా వరుసగా ఈ అక్షరాలు రాసుకున్నట్టయితే మీకు ఈజీగా సులభంగా ఈ అక్షరాలన్నీ కూడా వస్తాయి. తావుకు ఇదే మాదిర మీరు ఈ కింద పెట్టుకుంటే తా తా, తి తి, అలాగే తు తు, ఇలా మనకు ఈ అక్షరాలన్నీ కూడా వస్తాయి. మీరు ఈ డాట్ తీసేస్తే ఈ అక్షరాన్ని, ఈ బేత్ అనే అక్షరాన్ని రెండు విధాలుగా రాయొచ్చు. ఈ డాట్ అనేది తీసేస్తే దాగేష్ అనేది లేకపోతే ఈ అక్షరాల లోపల, ఈ బేత్ అనే అక్షరం లోపల ఈ దాగేష్ అనేది లేకపోతే ఇవి ఇవన్నీ ఏమవుతుంది, వా వా దీర్ఘమిస్తే వా, అది వి వి, అలాగే ఊ ఊ, ఇది వే వే అవుతుంది. అలాగే ఇది ఓ, వాకం ఓ, ఓ. ఇలా మనము ఈ దాగేష్ లేకపోతే వాక్ వాక్ ఉపయోగించుకోవచ్చు. ద ఈ దాగేష్ అనేది ఉంటే బాగా ఉపయోగించుకోవచ్చు. ఈ అక్షరాన్నే, ఈ బెత్ అనే అక్షరాన్ని రెండు విధాలుగా రావచ్చు. బెత్ లేదా వెత్ అని పిలుస్తారు. వెత్ డాట్ లేకపోతే వెత్, డాట్ ఉంటే బెత్. ఇలా ఇంకా మిగిలిన అక్షరాలు కూడా ఈ షిన్ అనేది కూడా రెండు రెండు శబ్దాలను పిలుస్తుంది. అంటే షా సా. మనకు రెండు రెండు అక్షరాలు మనము నేర్చుకోవచ్చు. ఒక అక్షరాన్ని నేర్చుకుంటే రెండు అక్షరాలకు మనము నేర్చు రెండు అక్షరాలు నేర్చుకున్నట్లు. ఇది రెండు అక్షరాలు, ఇది రెండు అక్షరాలు. అలాగా మనము ఈ ఈ అక్షరాలన్నీ కూడా చూడండి. ఈ ఖెత్ అనేది కూడా రెండు రకాలుగా మనం నేర్చుకోవచ్చు. ఈ పే అనే అక్షరం కూడా రెండు రకాలుగా మనము రాసుకోవచ్చు, డాట్ ఉంటే డాట్ లేకపోతే. ఈ విషయాలన్నీ మీరు శ్రద్ధగా చివరి వరకు చూస్తూ ఒక పక్క ఓవెల్స్ రాసుకొని ఈ విధంగా తర్వాత ఈ హీబ్రూ అక్షరాలను, ఈ దీర్ఘాలు ఒక్కొక్క పేజీ నిండా దీన్ని సాధన చేసినట్లయితే మీకు తప్పకుండా ఈ అక్షరాలన్నీ మర్చిపోకుండా గుర్తుంచుకోవచ్చు. అప్పుడు మీరు ఈ పదాలను శ్రద్ధగా చదువుకోవచ్చు. వీటి కింద వచ్చే ఎప్పుడైతే ఈ ఈ ప్రాథమిక శబ్దాలను వీటిని ఈ ఓవెల్స్ను జత చేసి చూసినప్పుడు వాటి పూర్తి శబ్దం అనేది మనకు బయటికి వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆలోచించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి పరిచయం చేయండి. ఈ క్రైస్తవులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాలన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయి. ఈ మూల గ్రంథంలోని ఈ బైబిల్ తోరాలో ఉన్న అమూల్యమైన విషయాలు మనము నేర్చుకోవచ్చు. ఆత్మీయంగా మనము దేవునిలో ఎదగడానికి ఈ భాష మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనము ఎన్నో విషయాలలో వ్యర్థంగా మన టయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటాము. ఇలాంటి విషయాలు మనం నేర్చుకున్నప్పుడు అర్థవంతంగా మనం అనేక మందికి విషయాలను చెప్పడానికి ఈ భాష అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అందరికీ మన ప్రభును రక్షకుడనే యెహోషువ మెస్సయ్య నామంలో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ God bless you all. Thank you, thank you so much.